రేషన్ సరుకుల పంపిణీ తూకాల్లో తేడాలు వస్తే కేసులు నమోదు చేస్తామని లీగల్ మెట్రాలజీ ఇనిస్పెక్టర్ శంకర్ హెచ్చరించారు. గురువారం ఉదయం నుండి సాయంత్రం వరకు రాయదుర్గం తహసీల్దార్ కార్యాలయం వద్ద మండలంలోని రేషన్ డీలర్ల వేయింగ్ మిషన్లను తనిఖీ చేశారు. సీల్ వేసి డీలర్లకు సర్టిఫికెట్లు మంజూరు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రేషన్ సరుకుల తూకాల్లో తక్కువ వస్తున్నాయని తమకు ఫిర్యాదులు అందుతున్నాయన్నారు. వచ్చే నెల 1 నుండి ప్రతి స్టోర్ను ఆకస్మికంగా తనిఖీలు చేస్తామన్నారు. తేడాలు వస్తే భారీ జరిమానాలు విధించి కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు శంకర్, ఇన్స్పెక్టర్ లీగల్ మెట్రాలజీ, గుంతకల్లు. ఈరోజు విధుల్లో భాగంగా మన రాయదుర్గం రేషన్ షాపుల యొక్క మిషన్లను సరిచూసి ముద్ర వేయట జరుగుతున్నది. ప్రతి రేషన్ దారునికి సక్రమైన తూకం రావాలని చెప్పేసి లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంటు ప్రతి ఒక్క మిషన్ను తనిఖీ చేసి, కరెక్ట్గా ఉంచి, సీలు వేసి వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతున్నది. ప్రతి చౌక డిపో నందు కూడా తాము కార్డుదారులకు వేసే బియ్యాన్ని కానీ, లేకపోతే రేషన్ ఇతర వేరే వాటిని ఏమైనా కానీ కరెక్ట్గా తూకం వచ్చినట్లు చూసి వేయవలనని చెప్పేసి హెచ్చరించడం జరుగుతున్నది. మరియు ప్రభుత్వం వారు చేపట్టిన సంక్షేమంలో భాగంగా పీడిఎస్ రైస్ 20 కేజీలకి 18 కేజీలు ఇట్లా వేస్తున్నారని చెప్పేసి అక్కడక్కడ వినపడుతున్నది. ఈ మేము 1వ తారీఖు నుంచి ప్రత్యేకంగా ప్రతి విలేజెస్కి, ప్రతి ఒక్క స్టోర్కి తిరిగి తనిఖీలు చేసేసి, అటువంటి వాళ్ళని ఏమన్నా కానీ గుర్తిస్తే మాత్రము లీగల్ మెట్రాలజీ చట్ట ప్రకారము కఠినమైన చర్యలు తీసుకొని వాళ్ళకి ఫైన్ కానీ ఏదైనా కానీ భారీగా వేసేట్లు చూస్తామని చెప్పేసి, ప్రజలకు కరెక్ట్గా తూకం వేయాలని చెప్పేసి వాళ్ళకు హెచ్చరించడం జరుగుతున్నది.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.